నిన్న జరిగిన జూన్ తొమ్మిదిన మోడీ గారి ప్రమాణ స్వీకారంలో మనకి అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఐదు క్యాబినెట్ మంత్రులు ఇచ్చారు. అంటే ఆ కేంద్ర మంత్రి పదవులు అనేవి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఐదుగురికి మంత్రి పదవులు అనేవి దక్కినాయి. ఎన్డీఏ కూటమిలో భాగమైన టీడీపీ పార్టీ నుంచి పదహారు మంది ఎంపీలు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే ప్రతి పది మందికి ఒక కేంద్ర మంత్రి పదవి చొప్పున ఆ పదహారు మందికి కలిపి రెండు పదవులు ఇవ్వడం జరిగింది ఆంధ్రాలో, అంటే టీడీపీ పార్టీకి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బీజేపీ పార్టీ నుంచి ఒక సీనియర్ లీడర్కి ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే తెలంగాణలో ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది ఆ తెలంగాణ బీజేపీ నాయకులకి. అది ఎవరు ఏంటి అని అంటే నిన్న సాయంత్రం మోడీ గారి ఆ జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం జరిగింది మూడోసారి ప్రధానమంత్రిగా. అందులో మనకి రెండు తెలుగు రాష్ట్రాలకి చూసుకుంటే ఐదుగురికి మాత్రమే ఆ కేంద్ర మంత్రి పదవులు దక్కినాయి. అందులో సహాయ శాఖే కావచ్చు, లేకపోతే క్యాబినెట్లోకే కావచ్చు, ఐదుగురికి మంత్రి పదవులు అనేవి దక్కడం జరిగింది. కాకపోతే కీలకంగా మెయిన్ పదవులు, మెయిన్ కేంద్ర మంత్రి పదవులు అనేవి ఓన్లీ బీజేపీ పార్టీ నాయకులకి, బీజేపీ ఎన్డీఏలో ఉన్న భాగస్వాములకు మాత్రం ఇవ్వడం జరిగింది. ఆ మిగతా పదవులు అనేవి ఆ బయట పార్టీలకి కేటాయించడం జరిగింది. అందులో చూసుకుంటే మనకి మేజర్గా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఐదు మంత్రిత్వ పదవులు అనేవి వచ్చినాయి. అందులో ఫస్ట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీకి రెండు పదవులు అనేవి వచ్చినాయి. టీడీపీలో కూడా మెయిన్గా మనకి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ఆ ఎంపీ పదవి ఆయనకి ఆల్రెడీ మూడు సార్లు నాలుగు సార్లు ఇప్పటికి ఎంపీ చేశారు. ఆ కింజరాపు ఎర్రన్నాయుడు గారి అబ్బాయి అయిన ఆ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, ఈయన మంచి సబ్జెక్ట్ ఉన్న లీడర్ అయిన టీడీపీ పార్టీ నుంచి ఈయనకి కేంద్ర మంత్రిత్వ పదవిలో ఆ క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. ఈయనకి ఆ మంత్రి పదవి అనేది కేటాయించడం జరిగింది. రెండోది ఆ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఈయన కొత్తగా ఎంపీ కింద పోటీ చేశారు. ఇప్పుడు వరకు ఈయన ఫారెన్ లో ఉండి బిజినెస్లు చేసుకోవడం ఇవన్నీ ఈయన అలవాటు. ఇప్పుడైతే ఈయన గుంటూరు ఎంపీ కింద పోటీ చేయడం జరిగింది. ఈయనకి అనూహ్యంగా కొత్త వారైనా సరే ఒక ఒకసారి ఎంపీ, రెండోది క్యాబినెట్ మంత్రి కింద కూడా ఈయనకి క్యాబినెట్ లోకి తీసుకోవడం జరిగింది. అయితే మంత్రి పదవి అయితే ఇవ్వడం జరిగింది. ఆ టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు అండ్ పెమ్మసాని చంద్రశేఖర్ వీళ్ళిద్దరికి రావడం జరిగింది. అండ్ అది ఆంధ్రప్రదేశ్లోనే బీజేపీలో సీనియర్ లీడర్ అయిన ఒక మనిషికి రావడం జరిగింది. అది ఎవరు అంటే నరసాపురం ఎంపీ అయిన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి ఆ అనూహ్యంగా మంత్రివర్గంలో ఆ చోటు దక్కడం జరిగింది. యాక్చువల్లీ ఈయన కార్యకర్తతో స్టార్ట్ అయ్యి ఈ రోజు ఏకంగా కేంద్ర మంత్రి పదవి స్థాయి వరకు లెగ్గాడు. యాక్చువల్లీ ఆ గతంలో ఈయన పేరు అనేది ఎవరికీ తెలియదు. కాకపోతే ఈయన ఎప్పుడైతే ఆ నరసాపురం ఎంపీ కింద పోటీ చేసి లెగ్గారో ఆటోమేటిక్గా కేంద్ర మంత్రి పదవి వదిలించడంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలియడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి తెలంగాణలో ఇద్దరికి వచ్చినాయి ఇదే పదవులు. అవి ఎవరికంటే మెయిన్గా మనం చూసుకుంటే లాస్ట్ టైం చూసుకుంటే సహాయ శాఖ మంత్రి కింద చేసిన కిషన్ రెడ్డి, బీజేపీ కిషన్ రెడ్డి గారికి మళ్ళీ ఆ మంత్రిత్వ శాఖలో తీసుకోవడం జరిగింది బీజేపీ తరపు నుంచి తెలంగాణలో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బీజేపీలో సీనియర్ లీడర్ అయిన మాజీ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడైన బండి సంజయ్ అన్నను కూడా ఆయనకు కూడా కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి ఆ ఐదుగురికి మంత్రి పదవులు అనేవి రావడం జరిగింది.
నెక్స్ట్ చూసుకుంటే ఆ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలైన ఆ, దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా ఆ, కేంద్ర మంత్రి పదవి వస్తుంది అనేటట్టు ప్రచారం అయితే జరిగింది. కాకపోతే అది జరగలేదు. కాకపోతే పురంధేశ్వరి గారికి లోక్సభ స్పీకర్ స్థానం ఇస్తున్నట్టు, డిప్యూటీ స్పీకరో లేకపోతే మెయిన్ స్పీకర్ అనేది ఇంకా క్లారిటీ అనేది రాలేదు. కానీ స్పీకర్ పదవి అనేది పురంధేశ్వరి గారికి కేటాయిస్తున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. ఆ విషయంలో మీడియాలో చాలా కథనాలు జరిగినాయి. పురంధేశ్వరి గారిని కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగితే పురంధేశ్వరి గారు ఆ విషయం మీద ఇంకా క్లారిటీ అనేది ఇవ్వలేదు. యాక్చువల్లీ మేబీ అది రైట్ అయ్యి ఉండొచ్చు లేదా రాంగ్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే పురంధేశ్వరి గారికి అయితే ఆ లోక్సభ స్పీకర్ అనేది ఆ పదవి అయితే కేటాయిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే మనకి ఐదు ఆ మంత్రి పదవులు అనేవి, కేంద్ర మంత్రి పదవులు అనేవి తెలుగు రాష్ట్రాల్లో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు అండ్ తెలంగాణ నుంచి రెండు పదవులు అనేది దక్కడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన ఇప్పటి వరకు క్యాబినెట్ లో మంత్రి పదవులు అనేవి తెలుగు వాళ్ళకి దక్కడం చాలా రేర్ సిచ్యువేషన్. లాస్ట్ టైం ఒక కిషన్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. అంతకుముందు నిర్మలా సీతారామన్ గారికి దక్కింది. కానీ కాకపోతే ఆవిడ తెలుగు రాష్ట్రాల్లో పోటీ చేయడం లేదు. కాకపోతే ఆవిడ తెలుగు, ఆవిడే తెలుగు మనిషి అయినా కాకపోతే ఏంటంటే ఆవిడ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ పోటీ చేయకుండా ఆ నార్త్ సైడ్ పోటీ చేస్తున్నారు. కాకపోతే ఏమంటే ఆవిడ లాస్ట్ టైం ఫైనాన్స్ మినిస్టర్ కింద చేశారు. మరి ఈసారి ఏ శాఖ ఇస్తారని చూడాలి. యాక్చువల్లీ తెలుగు వాళ్ళకి ఇంత మంచి అవకాశం దొరకడం అనేది అందరూ ఆనందంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా తెలుగు ఎంపీలకి ఇంకా మంచి మంచి పదవులు దక్కాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం. Thank you.